Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి rythu bandhu, rythu bharosa, ఈ rythu bandhu కింద ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత కింద మనకు ఎకరానికి 7500 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా 17 విడత 2000 రూపాయలు, రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా మొదటి విడత 9500 రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక దీంతో పాటు మనకు ముందుగా జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ జిల్లాల లిస్టు విడుదలలో భాగంగా ముందుగా ఈ 8 జిల్లాల వారికి పైసలు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఏ జిల్లాల వారికి పైసలు జమ అవుతాయి, దీనికి సంబంధించి రైతులకు వేగంగా పైసలు జమ కావాలి అంటే మనకు తొందరగా పైసలు అనేది అకౌంట్లోకి రావాలంటే రైతులలో ఏం చేయాలి, అలాగే తప్పకుండా ఇది చేస్తేనే రైతులందరికీ కూడా ఈ పైసలు అనేవి జమ అవుతాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానన్న, ప్రతి వీడియోలో కూడా ఒక QR code ఇస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా ఆ QR code పైన స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని మీరు తప్పకుండా పంపించండి అన్న. 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు, కాదని చెప్పట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది కూడా ఒక సహాయం, నాకు కూడా మీరు సహాయం చేస్తున్నారనుకుని చేయండి. ఎన్నో రకాలుగా మీరు ఖర్చు పెట్టేస్తుంటారు పైసలు అనేది. ఎన్నో రకాలుగా ఒక మార్కెట్కి వెళ్ళినప్పుడు లేకపోతే బజార్లోకి వెళ్ళినప్పుడు అనవసరమైనటువంటి ఖర్చు ఏదో ఒక రూపంలో మీకు అయిపోతూ ఉంటుంది. తప్పకుండా అవన్నీ కూడా మీరు అవాయిడ్ చేసుకుని మాలాంటి వారికి తప్పకుండా హెల్ప్ చేయండి. ఎంతో రుణపడి ఉంటాం మీలాంటి వారికి. దయచేసి మీరు ఇచ్చే సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. ఇక మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్నారు కాబట్టి మనకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. అలాగే షేర్ చేయడమే కాకుండా మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరందరూ కూడా వీడియోను ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఆయన రైతన్నులందరికీ కూడా rythu bandhu, అంటే గతంలో rythu bandhu, ఇప్పుడు రైతు భరోసా అని పేరు మార్చడం జరిగింది. ఈ రైతు భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7500 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీ ప్రకారమే ఆయన 7500 రూపాయలను విడుదల చేయబోతున్నారు ఒక్కొక్క ఎకరానికి. ఇక దీంతో పాటుగా ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన దేశ ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా 20,000 కోట్ల రూపాయలను దాదాపు 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, రైతులందరికీ కూడా పైసలు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ పిఎం కిసాన్ 2000 రూపాయలతో పాటు 17 విడత ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు అర్హత ఉండి గతంలో ప్రజాపాలనలో ఎవరైతే రైతు భరోసా అనే పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగిందో ఆ రైతులకు రైతు భరోసా పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా 7,600 రూపాయలు, 7,500 రూపాయలు తో పాటు ఈ పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పైసలు అనేటివి మీకు అందరికంటే ముందుగానే జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మీకు ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా డీబీటీ ద్వారా మీ యొక్క ఖాతాల్లోకి పైసలు వస్తున్నాయి కాబట్టి, నేరుగా అకౌంట్లోకి పైసలు వస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. గతంలో కూడా మనకు యాసంగి సీజన్ అప్పుడు మన తెలంగాణ సర్కారు పైసలు జమ చేసినప్పుడు rythu bandhu పైసలు చాలామంది రైతులకు పైసలు అయితే జమ కాలేదు. ఆ పైసలన్నీ కూడా తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోవడం జరిగింది. ఇవి కారణాలే, అకౌంట్ నెంబర్ తప్పుగా ఇవ్వడం వల్ల, ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా ఉండడం వల్ల, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోని కారణంగా, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే ప్రభుత్వం నుంచి వచ్చిన పైసలు తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఈ ఇబ్బందులు పడకూడదు అంటే ఇప్పుడు కూడా మీరు మీ ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క రైతు భరోసా సాయానికి మీరు ఏదైతే account, IFSC code, NPCI link ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, కరెక్ట్గా మీ అకౌంట్ నెంబర్ కరెక్టేనా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేయించుకోండి ఏఈఓల దగ్గర. వారు అన్ని కూడా ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఉంది అంటే తర్వాత మళ్ళీ పైసలు అనేటివి పడ్డాక ఆ పైసలు మీకు జమ కాక మీరు ఆఫీసుల చుట్టూ తిరిగి తర్వాత మళ్ళీ కూడా మీకు ప్రభుత్వం మళ్ళీ రెండోసారి వేస్తామని చెప్పడము, ఇదంతా కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి రైతన్నులందరూ కూడా ఏం చేస్తారంటే నేరుగా ఇప్పుడు అన్ని కూడా చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మీరు చెక్ చేసుకోండి. అంటే బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంకులో పైసలు ఉన్నాయా లేదా, మీకు పైసలు వస్తున్నాయా పోతున్నాయా అనేటివి చూసుకోండి. మీకు పైసలు అయితే వేగంగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇక అంతేకాకుండా ముందుగా ఈ ఇప్పటికే పిఎం కిసాన్ పైసలు పడ్డాయి కాబట్టి ఒక ఎకరం ఉన్న వారికి 7500, 2 ఎకరాలకు 15,000 రూపాయలు ఇలా పెంచుకుంటూ పోతుందన్నమాట. ఈసారి నాకు తెలిసి గతంలో 5 ఎకరాలకు మాత్రమే ఇస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈసారి పెంచే ఆలోచనలో కూడా ఉన్నారన్నమాట. అంటే 10 ఎకరాల వరకు లేదా 18 ఎకరాల వరకు కూడా rythu bandhu సాయాన్ని అందించే అవకాశం అయితే ఉంది. ఇక దీంతో పాటు కూడా మనకు ఈ నెల ఈ పైసలు ఎప్పటి నుంచి వేస్తున్నారంటే ఈ నెల 16 నుంచి తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు ఈ పైసలు అయితే జమ అవుతాయి. ఒక్కొక్క ఎకరానికి 7,500 రూపాయల చొప్పున పైసలు అయితే విడుదలవుతాయి. ఇక ఎవరికి వేస్తారనేది చూస్తే ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా పైసలు అయితే జమ అవుతాయి. దీంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదు, ఎటువంటి కంగారు మీరు పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి రైతుకు కూడా పైసలు అయితే వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కేవలం అంటే ఒకే రోజులో అంతమంది రైతులకు పైసలు జమ కావు కాబట్టి నిదానంగా జమ అవుతాయి అన్నమాట. అంటే వారము లేదా 10 రోజుల పాటు కూడా ఈ rythu bharosa సాయాన్ని ఈ నెల 16న 15వ తారీఖున నివేదిక అయితే వెళ్తుంది. మంత్రుల నివేదిక సీఎం గారికి, ఆయన ఆమోదించి విడుదల పైసలు అయితే విడుదల చేస్తారు. ఇక 16వ తారీఖు నుంచి కూడా మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. ఇక అంతేకాకుండా దీంతో పాటు కూడా మీరు ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి ఈ విధంగా వేలిముద్ర అనేది వేసి మీరు తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. ఇక దీంతో పాటు రైతు రుణమాఫీ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఈ రైతు రుణమాఫీ పైసలు కూడా మీకు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈ విధంగా మీరు లింక్ అనేది చేసుకోండి. మీకు ఈ రైతు రుణమాఫీ కింద మొదటి విడత పైసలు కూడా ఈ నెల 16 పైన నుంచే మీకు జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇది అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి.